చూసుకున్నట్లయితే ఎట్టకేలకు విద్యార్థులకు సంబంధించి సంక్రాంతి సెలవులు అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సెలవులు విడుదల చేస్తూ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. జనవరి పది నుంచి జనవరి పద్దెనిమిది వరకు తొమ్మిది రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సంక్రాంతి సందర్భంగా తొమ్మిది రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. తొమ్మిది రోజుల పాటు విద్యార్థులందరికీ కూడా ఈ సెలవులు అయితే ఇవ్వడం అయితే చేశారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తంగా తొమ్మిది రోజులు అనమాట. పదవ తారీఖు నుంచి అయితే సెలవులు స్టార్ట్ అవుతాయి. పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా సెలవులు అయితే కొనసాగుతాయి.
ఎక్కడిది?
మళ్ళీ పంతొమ్మిదో తారీఖున మళ్ళీ పంతొమ్మిదో తారీఖునే స్కూళ్ళు అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు వరకు ఎటువంటి స్కూళ్ళు అయితే ఉండవని చెప్పేసి చెప్తున్నారు. అంటే దాదాపు మనకి తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల పాటు విద్యార్థులందరూ కూడా సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి మనకైతే అర్థమవుతూ ఉంది. సో ఇక్కడ క్లియర్గా అయితే మీరు చూడొచ్చు. మొత్తంగా తొమ్మిది రోజుల పాటు సెలవులు అయితే ఇచ్చారు.
చైనా అది.
విద్యార్థులందరికీ ఇదో గుడ్ న్యూస్. సంక్రాంతి సెలవు అయితే వచ్చేసినమాట అఫీషియల్గానే.
బా.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.